Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును పాప, మొగుడు కష్టపడుతున్నాడు అని లేదు, ఇలా పిలవటానికి మాత్రం వచ్చేస్తున్నావా అని నేత్ర కూడా సాత్విక అన్ని రోజుల నుంచి పడుతున్న బాధ కూడా మర్చిపోయి రుద్రతో గొడవ పడుతూ ఉంటే ఇంకాస్తగా ఆమెతో గొడవ పెట్టుకోవటానికి రెచ్చగొడతాడు. అలా ఆమె బాధను మర్చిపోయి గొడవలో లీనమైపోతుంది అని అనుకుంటూ, ఏమి కష్టపడుతున్నారు ఇద్దరు రూమ్లోనికి వచ్చి? చెప్పండి. ఇద్దరు ఫ్రెండ్స్ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే దానికి కూడా కష్టమేనా? అయినా మీకు ఏమైనా కావాలి అంటే అడిగితే ఇస్తా, అడగకుండా ఇవ్వడం నాకెలా తెలుస్తుంది, మీకేం కావాలో అని సాత్విక కూడా ఏమాత్రం తగ్గకుండా నడుం మీద రెండు చేతులు వేసుకుని కోపంగా వాళ్ళతో మాట్లాడుతుంది. అంతే అంతే, మేము అడగకుండా ఏం తెలుస్తుంది అంటారు. అదే పెళ్ళికి ముందు అడగకముందే అన్నీ తెచ్చి చేతిలో పెడతారు. అది పెళ్ళైన తర్వాత అడిగితే కూడా ఇవ్వర్రా ఈ పెళ్ళాలు అని ముఖం ఒక రకంగా పెట్టి అన్నాడు నేత్ర. నేత్ర ఆ విధంగా మాట్లాడటంతో సాత్విక ఒక్కసారిగా నోరు తెరిచి వాళ్ళ ఇద్దరి వైపు చూసింది. అవునరా, వీళ్ళంతా అంతే, చూడు నా పెళ్ళాం నాకేదైనా చేయాల్సి వస్తుంది అని హ్యాపీగా కోమాలోనికి వెళ్ళి నిద్రపోతుంది. ఇదిగో ఇక్కడ నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళామేమో కనీసం నిన్ను పట్టించుకోవటం లేదు. ఏంటో ఈ బాధ మనకి, ఎవరికి ఇంత కష్టమైన బాధ రాకూడదురా అని రాని ఏడుపుని యాక్టింగ్ చేస్తూ మరీ అన్నాడు రుద్ర. సాత్వికకి వాళ్ళిద్దరూ తనని ఆట పట్టిస్తున్నారు, ఏడిపిస్తున్నారు అని అర్థమై, ఏంటి ఇద్దరూ కలిసి నన్ను ఏడిపించడానికి ట్రై చేస్తున్నారా? కానివ్వండి కానివ్వండి, యష్మి లేచిన తర్వాత అప్పుడు చెప్తాను మీ పని. ఇప్పుడు మీరు ఇద్దరు ఉన్నారు, నేను ఒక్కదాన్ని ఉన్నాను అనే కదా బాగా ఆట పట్టిస్తున్నారు. అప్పుడు మేము ఇద్దరం అవుతాం కదా, అప్పుడు చెప్తాను మీ పని అంటూ ఇద్దరి చెవులు పట్టుకొని నవ్వుతూ అన్నది సాత్విక. నా పని తర్వాత చెప్పొచ్చు, ముందు నీ మొగుడు పని చెప్పమ్మా అంటూ రుద్ర తన చెవి పట్టుకున్న సాత్విక చేతిని నిదానంగా వదిలించుకొని, బైరా నాకు పని ఉంది, తర్వాత వస్తాను, నీ పెళ్ళాం చేతిలో నుండి నువ్వు విడిపించుకుంటే అప్పుడు కలుస్తాను అని నవ్వుతూ కన్ను కొట్టి అక్కడి నుంచి పారిపోయాడు రుద్ర. అంటే ఏంటి రుద్ర, నేను నేత్రాన్ని కొడతాను అనుకుంటున్నావా అని సాత్విక అంటే, అందులో ఏమైనా డౌటా అని గట్టిగా రుద్ర అని ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ మాటలకు నేత్ర నవ్వుతుంటే సాత్విక కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూసింది నేత్ర వైపు. నాకేం తెలియదు అంటూ నేత్ర అక్కడి నుంచి పారిపోతుంటే అతని షర్ట్ పట్టుకొని రూమ్ లోపలికి లాక్కొని వచ్చేసింది.
ఒసేయ్, ఇది అన్యాయమే, నువ్వు మరీ ఇలా నన్ను లాక్కొని వస్తే వాడు చెప్పిందే నిజమైపోతుందే, కాబట్టి ఈ ఒక్కసారికి నన్ను వదిలిపెట్టవే, ఈ సాత్విక నన్ను వదిలిపెడుతుందంట, చాలా మంచిది కదా, నేను వెళ్ళిపోతానంట అని ఆమె రెండు బుగ్గలు లాగుతూ చాలా స్మూత్గా మాట్లాడాడు నేత్ర. అవునా, వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్తావు? అది కూడా నన్ను వదిలిపెట్టి అంటూ నేత్ర జుట్టు పీకేస్తూ ఉంటే కాసేపు ఆమె ఆటలని నవ్వుతూ ఎంజాయ్ చేసిన ఆ తర్వాత వెంటనే ఆమె నడుం మీద చేతులు వేసి దగ్గరకు లాక్కొని గట్టిగా పెదవులను అందుకున్నాడు. అప్పటి వరకు నేత్రాని కోటటంలోనే బిజీగా ఉన్న సాత్విక అతను అలా చేయటంతో ఒక్కసారిగా బిగుసుకుపోయి కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. ఆ తర్వాత కొన్ని క్షణాలకి అతని ముద్దుకి సహకరిస్తూ అతని చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోయింది. రెండు నిమిషాలకు ఆమెను వదిలిపెట్టి, మరి మనం ప్రొసీడ్ అయిపోదామా అంటూ కన్ను కొట్టి అడిగితే అప్పుడు ఈ లోకంలోనికి వచ్చి పోరా అన్ అటు చేసి ఇటు చేసి నన్ను మాయ చేసి నీకు కావాల్సింది మాత్రం నువ్వు తీసేసుకుంటావు కదా అని మూతి తిప్పుకుంటూ అన్నది సాత్విక. మరి తీసుకోకపోతే మీ ఆడవాళ్ళు ఈజీగా ఇచ్చేస్తారా ఏంటి? నార్మల్గా అయితే నువ్వు ఆరు నెలల తర్వాత చదువు అయిపోతుంది, ఆ తర్వాత ప్రాక్టీస్ అంటూ మరో సంవత్సరం రోజులు గడిపేస్తావు, ఆ తర్వాత డాక్టర్గా మారి మరో సంవత్సరం నన్ను దూరం పెట్టేస్తావు. ఇక మన మధ్య ఇది ఏమీ ఉండదేమో అనుకున్నాను, కానీ నువ్వు ఎలాగో కాలేజీకి వెళ్ళటం లేదు కాబట్టి ఇక మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. నేను కూడా రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు ఆగే పని లేదు. ఎలాగో రుద్రకి కొడుకు పుట్టేశాడు, వాడి కోసం ఫ్రెండ్ కావాలి అని అడుగుతున్నాడంట, మరి మనం ఆ ఫ్రెండ్ని ఇచ్చే పనిలో ఉందామా అని హస్కీగా అన్నాడు నేత్ర. అమ్మో అప్పుడేనా అంటూ నేత్రకి దూరం జరిగి, నువ్వన్నట్లు రెండున్నర సంవత్సరం తర్వాతే నేను కాలేజీకి వెళ్తాను అని మనసులో అనుకుంది అనుకుని పైకే అన్నది. ఏంటి ఏం మాట్లాడటం లేదు అంటూ ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు నేత్ర. అది ఏమీ లేదు అంటూ నవ్వుతూ రెండు చేతులు చాపింది అతనికి ఆహ్వానం పలికినట్లుగా. సాత్విక మనసులో ఏమున్నదో అర్థం చేసుకున్న నా నేత్ర నవ్వుతూ బెడ్ మీద కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని, ఏంటి నేను అడుగుతున్నాను అని నువ్వు ఇలా కాంప్రమైజ్ అవుతున్నావా?
కానీ నాకు నువ్వు ఇలా కాంప్రమైజ్ అయ్యే జీవితం అస్సలు వద్దు. ఒకప్పుడు నా మీద తిరగబడుతూ ఉండే సాత్విక నాకు కావాలి. నేను తిడితే నా మీద ఇంకా తన మామయ్యకు చాడీలు చెప్పి నన్ను తిట్టించడానికి రెడీ అయిపోయే సాత్వికనే నాకు కావాలి. ఇలా వద్దు. ఇలా మనసులో ఏదో బాధ ఉంటే ఆ బాధతో నా సంతోషం కోసం కాంప్రమైజ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రెండున్నర సంవత్సరాల తర్వాత ఏదైనా అంటూ గట్టిగా ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి రెండు చేతులతో ఆమెకు కనీసం గాలి కూడా చొరబడినంత గట్టిగా హతుక్కొని పోతాడు నేత్ర. బావా అంటూ ఆమె కన్నీళ్లతో తలని అతని గుండెల మీదకు వెనక్కి వాల్చింది. ఆమెను తన వైపు తిప్పుకొని ఆమె కన్నీళ్లను తుడుస్తూ, నీ మనసులో బాధ నాకు తెలుసు, దాని గురించి నువ్వు ఏమీ ఆలోచించద్దు. ఇక నీ మెడలో ఎప్పుడైతే నేను తాళి కట్టానో ఆ క్షణమే నువ్వు నా భార్యవి, ఈ ఇంటి కోడలివి. అంతకు మించి నువ్వు ఎక్కువ ఆలోచించద్దు. ప్రశాంతంగా కూల్గా ఉండటం నేర్చుకో. నా భార్య ఇలా తన ఆలోచనలని కోరికలను చంపుకొని బ్రతకటం నాకు ఇష్టం లేదు. కాబట్టి డాక్టర్ అవ్వాలి అనే నీ ఆశయం నెరవేర్చుకోవాలి. అంతేకాని ఇలా దేనికో బాధపడుతూ నువ్వు వెనక్కి తగ్గటం నాకు ఇష్టం లేదు అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ మనస్ఫూర్తిగా చెప్పాడు నేత్ర. బావా అని కన్నీళ్లతో అతనిని గట్టిగా హత్తుకొని, ఈ నిజం మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు బావా, కానీ నీకు అర్థమయ్యింది అని నాకు నీ మాటలతో ఇప్పుడే తెలిసింది. నన్ను క్షమించు బావా, ఇందులో నా తప్పు ఏమీ లేదు. కానీ నేను తప్పు చేశాను బావా, అందుకే నాకు చాలా బాధగా ఉంది అంటూ గొక్కపెట్టి ఏడుస్తూ అంది సాత్విక. పిచ్చి పిల్ల, ఎందుకే ఇలా ఏడుస్తావు అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు, కాకపోతే నువ్వు రుద్ర ఇద్దరిలో ఎవరో ఒకరు నాకు చెప్తారు కదా, ఆ ఎవరు చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వేమో ఇలా ఏడుస్తూ కాలం వెళ్ళగడుతున్నావు, వాడేమో కోపంతో ఏదేదో చేస్తూ కాలాన్ని ముందుకు నెట్టేస్తూ ఉన్నాడు. ఇద్దరూ ఇద్దరే, మీ ఇద్దరి మధ్యలో నేను ఎలా ఉండాలో ఏంటో, అసలే అమాయకుడిని అని ఫేస్ అంతా కూడా ఏమీ తెలియని అమాయకుల్లా పెట్టి అన్నాడు నేత్ర. నేత్ర ఫేస్ చూసిన సాత్వికకి పెదవుల మీద చిన్న నవ్వు వచ్చి బావా అంటూ అతని గుండెల మీదకు ఒరిగిపోయింది. పిచ్చి పిల్ల, ఇంకా దాని గురించి ఏం ఆలోచించొద్దు, నాకు ఎలా చెప్పాలి ఏంటి అని కూడా ఆలోచించొద్దు. నాకు అన్ని విషయాలు తెలుసు, మీకు తెలిసిన రోజే. కాకపోతే మీలా ఏడుస్తూ కోపం ప్రదర్శిస్తే పనులు కావు అని నాకు తెలుసు. అందుకే సైలెంట్గా చాప కింద నీరుగా నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. నువ్వేమీ బాధపడద్దు, ఎవ్వరికి ఎలా ఎటువంటి శిక్ష వేయాలో నేను చూసుకుంటాను. నువ్వు హ్యాపీగా నన్ను నీ మామయ్యని చూసుకో చాలు అంటూ తన తలతో సాత్విక తలను ఢీకొట్టి చెప్పాడు నేత్ర.
Thank you Baba, thank you so much నన్ను అర్థం చేసుకున్నందుకు అంటూ నేత్ర ఫేస్ అంతా కూడా ముద్దులతో ముంచెత్తుతుంది పాపం నేత్ర. నేత్ర నవ్వుతూ, ఇదిగో ఈ నవ్వులు ఈ ముద్దులు కాస్త దాచిపెట్టు, లేకపోతే ఎప్పుడో జరగవలసిన కార్యం కాస్త ఇప్పుడే జరిగిపోతుంది అని కవ్వింపుగా నేత్ర అంటే, పో బావా నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది అంటూ అతని చుట్టూ రెండు చేతులు వేసి అతన్ని గట్టిగా అల్లుకుపోయింది. నమ్మకం ఉంది అంటూ నువ్వు ఇలా నన్ను అల్లుకుపోతే కష్టమే మరదల పిల్ల అని నవ్వుతూ కాసేపు ఆమెను అలానే గట్టిగా హత్తుకొని పది నిమిషాలకు వదిలిపెట్టి కాలేజీలో వదిలిపెడతాను. అయినా నువ్వు కాలేజీకి రాకపోతే నీ ఫ్రెండ్ నేహా కిషోర్ ఇద్దరూ కనీసం ఫోన్ చేసి కూడా నిన్ను అడగలేదా ఏంటి నువ్వు కాలేజీకి రావటం లేదు అని అని అడిగాడు. ఏమో తెలియదు, ఆ రోజు నుంచి నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టాను. వాళ్ళు నాకు ఫోన్ చేశారేమో చేయలేదేమో నాకు తెలియదు, నేను చూడలేదు. అదే కాక కిషోర్కి దెబ్బలు బాగా తగిలాయి కదా, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడేమో పాపం కిషోర్ అని అన్నాడు నేత్ర. నేత్రతో సాత్విక అన్నది. పాపం లేదు ఏమీ లేదు, ఆడపిల్లలు ఉన్నారు జాగ్రత్త కనిపెట్టుకుని ఉండరా అంటే వాడే వెళ్ళి బొక్క బోర్లా పడ్డాడు. ఏదైనా విషయం ఉంటే ముందు మాకు ఇన్ఫామ్ చేయాలి అని తెలియలేదు యాదవకి అని తిడుతూ, సరే నువ్వు రెడీగా ఉండు, నేను కాలేజీలో వదిలిపెడతాను, నాకు ఇక ఆఫీస్లో కూడా చాలా పనులు ఉంటాయి, ఇక పైన నేను చాలా బిజీగా ఉంటాను, నీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కూడా నాకు కుదరకపోవచ్చు, నువ్వు నన్ను అర్థం చేసుకోవాలిరా నా భార్యగా అంటూ ఆమెను ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని ఆప్యాయంగా ఉన్న సిచ్యువేషన్ గురించి చెప్పాడు నేత్ర. నన్ను నువ్వు అర్థం చేసుకున్నప్పుడు నిన్ను నేను అర్థం చేసుకోలేనా బావా అంటూ గట్టిగా అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అతని ఒడిలో నుంచి పైకి లేచి, సరే అయితే నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అంటూ వెళ్ళిపోయింది సాత్విక. సాత్విక వెళుతుంటే ఆమె చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని, ఇక పైన ఎప్పుడు నీ కళ్ళల్లో ఈ కన్నీరు రాకూడదు, అది ఏ కారణం చేత అయినా సరే, వస్తే మాత్రం నేను నిన్ను వదిలిపెట్టను, ముందే చెప్తున్నాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్లుగానే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నేత్ర. వెళుతున్న నేత్ర వైపే అంతే చూస్తూ, ఏం చేస్తాం సావాస దోషం, ఎప్పుడు స్మూత్గా చెప్పేవాడు నా బావ, కానీ ఆ రుద్రతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు కదా, అందుకే ఇలా కోపంగా వైల్డ్గా సీరియస్గా చెప్తున్నాడు ఇప్పుడు. ఎంతైనా ఇద్దరు చిన్ననాటి ఫ్రెండ్స్ కదా, వస్తాయి కొన్ని పోలికలు, ఆలోచనలు, విధానాలు, మాటలు ఒకరికి ఒకరు మారుతూ ఉంటాయి, తట్టుకోవాలి. పాపం ఇన్ని రోజులు ఎలా తట్టుకుందో ఏంటో రుద్ర ప్రేమను యష్మి అని అనుకుంటూ నవ్వుకుంటూ వాష్రూమ్లోనికి వెళ్ళిపోయింది సాత్విక.
ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you.